పిడా తెస్తా నేను, పిడా తచ్చిపోతా. మా చెల్లె డాలవ్వా అది ఎడ్డిదనుకున్నారా పిచ్చిదనుకున్నారా? నా భార్య చచ్చిపోతే ఎందుకు రాలేదు? ఈ పోరి ముఖం చూస్తే నలభై ఒక్క రోజు వరకు మా చెల్లె అందుకే నా భార్య చచ్చిపోతే మీ మేనత్త రాలేదు. ఇప్పటికైనా మించిపోయింది లేదు. ఇది అవ్వగంటనే పుట్టిన పాపకార్యం ఉండ. ఈ పోరి నుంచి అవ్వది మండే కాటం మండుతాను. ఆ కాటాల వారేరు, కాటాల వారితే అవ్వతోటి పాటుగా కాలుతుంది, కూలుతుంది. కాలి కూలినాక మీరు నా కొడుకులని మిమ్మల్ని తీసుకుపోయి పువ్వుల్లో పెట్టి సాదుకుంటా, పువ్వుల్లో పెట్టి సాదుకుంటా, పువ్వుల్లో పెట్టి సాదు.
నాన్నని కాలు మొక్కుతానే మా చెల్లెని ఎత్తుకోవే, చెల్లెత్తు కూడా గంగారేవులో తాను చేద్దామే. అవ్వ పేరు అనుకుంటూ ఆపుతున్నాం
మండే కాటాల వారే ఏమంటారా?
లేదు మారేనా మా చెల్లెని దాదుకుంటే బాపు చెల్లెని గంగాల వారే.
అవ్వగంటను పుట్టే పాపకారం ఉండి ఆ పోరిముఖం చూస్తే ఇరవై ఒకరు పీడా దత్త నేను. మా చెల్లెడాలవ్వ అదేమన్నా ఎడ్డిదా?
ఓరి శంకర్ కుక్కలు గుంజా.
అదేమన్నా మనుషులకేమైంది? అవి పెద్దవాళ్ళు కూడా బరాబరే అంట. మా చెల్లెడాలవ్వ ఎడ్డిదా పిచ్చిదా గాయిద్దా? నా పిల్ల చచ్చిపోతే ఎందుకు రాలేదు? నలభై ఒక్క రోజు వరకు అద్దత్తనని రాలేదు. బిడ్డ ఎవరి బిడ్డ ఉన్నది? రామో రామో బిడ్డకి నీకు దాటరా రామో రామ.
నానా పాపాత్ముడు అయిపోతురా. మా చెల్లెని నేను కాలం తెస్తే మా చెల్లెనికే దాట మనిషి వస్తారా? అప్పటికి ఇప్పటికన్నాడు. కోడి పిల్ల మీదకి వెళ్ళి పిల్లి దాడిపోతే కోడి పిల్ల బతుకుతూ ఉన్నారు, గొర్రె పిల్ల మీదకి వెళ్ళి తొడలు దాడిపోతే గొర్రె పిల్ల బతుకుతూ ఉన్నారు. మా చెల్లె మీదకి దాట మనిషి వస్తారా? ఒక మాట నువ్వు నాన్న, ఈ పోలీసు కట్టా వారేస్తే రాణి కొడుకు చదువుకుంటాను, నీకెవరికా నాన్న? ఒకవేళ మా చెల్లె నువ్వు చదువుకుంటావు, రేపు రేపటికల్లా ఏమైనా కట్టం వస్తే రాజు రాజ్యం వస్తే మాకేమైనా కట్టం వస్తే మా చెల్లె ఏర్పడైతే భూమిలో ఉరికొచ్చి మా తల మీద కూర్చుండి అన్న నీకు ఏ కట్టం వచ్చింది, అల్లారా మీకు ఏ బాధ వచ్చింది, ఈ చెల్లెలే నాన్నని మాకు తీర ధైర్యం చెప్తుంది. అన్న నాకు గట్ట ధీరం చెప్పి మా చెల్లె కావాలి నాయన, మా చెల్లె మీద ఆడుకుంటాం గంగరేమ తాను చేస్తాను రావద్దు
ఎవరు నేను ఎట్లా వస్తారా? డబ్బన వీడు రమ్మని నేను పోతా. నేను పోతే అవ్వ గంటన బిడ్డ పోరున్నది. ఆ పోరు పక్క ఇరవై ఒక్క రోజు పిడాత నేను పిడాత నేను రాను.
నాయన దండం పెడతా రావే నాన్న
ఏ పోరు తీసి కాటంలో వారెత్తనేమో మీరు నా కొడుకులని అందరం పోయి ఒక్కరేమో నీళ్ళ మునుగుదాం. లేదు నాయన చెల్లెని ఆదుకుంటామని మీరు తీసుకొచ్చిర్రు అనుకో, మీరొక్కరు రేవన నీళ్ళ మునగాలి, నేనొక్కరు రేవన నీళ్ళ మునుగుతా. నీకు నాకు జలసూతకం బాసిపోయినట్టే.
నాయన తలకాయ అన్నది నీకు నాకు జలసూత్కాలు వాసిన అట్టాను. నేను తలకాయను నాన్న జలసూత్కాలు ఎట్ట వచ్చింది మన రక్త సంబంధం నువ్వు రూపాన్ని లేదా నానా మేము నువ్వు అనలేదా మమ్మల్ని? రానా రానా నీకు అన్నం పెడతాను.
ఏ రాండ్రా ఏ రాండ్రా, మీరొక్కరు ఎవరు నీళ్ళ మునగాలి, నేనొక్కరు ఎవరు నీళ్ళ మునుగుతా. నీ వెళ్ళిపోతా ఉన్నాడేమో
రాను.
అయ్యరామో అయ్యరా, మీరొక్కరు ఎవరు నీళ్ళ మునగాలి, నేనొక్కరు ఎవరు నీళ్ళ మునుగుతా. పాండ్రి పాండ్రి తెచ్చరా పల్లెల్లో నా పెనం నచ్చింది, మనందరం ఒక్కరేమో నీళ్ళ మునుగుదాము. నా కొడుకులతోటి మీరు పోకుండ్రి, మా కొడుకులతోటి మీరు పోయేది ఉంటే చేతులతోటి అట్ట ఇంటికి తీసుకుపోతారు. నా పెన్నం తెచ్చింది కాబట్టి మీరందరూ నాతో అట్టే నీళ్ళ మునుగుతే నేను ఉన్న శ్రీమంతుని కాబట్టి మీరు చేతులతో ఇంటికి పోకుండా బరద బరండి దాటలకు బరండి తెస్తా, కళ్ళేటలకు కళ్ళు తెస్తా, తమతాలు తాగలకు తమతాలు తెప్పిస్తా.
పిత్తా పిత్తా అవును పిత్తా అలా రావు
రారి పోదాం రారి,
రారాట నీతోటి రారాట మీ ఏం చదివిన కదా మాత్రం వస్తారు కదా.
మీరు రారి నాతోటి ఏం తాగకుండా మీతో పోతారా?
అవును
పోయి
రామ రామ దేవా అయ్యో రామ అయ్యో రామ
తండ్రి ఒకరేమో నీళ్ళ మునుగుతాడు, కొడుకులు ఒకరేమో నీళ్ళ మునుగుతున్నారు. ఇవాళ ఉన్న కోపం మా తండ్రికి రేపు ఉంటుందా? మా తండ్రిని మేమైనా అనాలి, మా వలచిన బాధల మా నాయన ఉన్నాడు. కొడుకులు ముంగట తండ్రి వెనకత్తాడు నీళ్ళ మునిగి. ఈ అత్యంత ఆయన అనుకున్నారు. మరి వీళ్ళు పాత మాలకాడి పోతారు, దీపం ముట్టిస్తారు, దీపం చూస్తారు, ఆడ కూర్చుంటారు. నేను పోయి దీపం చూసి ఆడ కూర్చోవాలి. ఆ పోరిక అంటది, నేను ఇట్లా దాని ముఖం చూస్తా, అబ్బో పిడదత్త పిడదత్త. కానీ ఆ బంగ్లా కానీ నేను పోను. అవతలి వాడకున్నది కొత్త బంగ్లా, కొత్త బంగ్లా కానీ నేను పోతా. పొయ్యి మీద గంజు పెట్టుకోరాదా, పొయ్యి కింద కట్టెలు పెట్టుకోరాదా, నాకన్నా వండుకోరాదా, నాకు తినరాదా అనుకున్నాడు.
పాత మాలకాడికి ఇద్దరు కొడుకులు పోతే కొత్త మాలకాడికి డాల్నాయుడు వచ్చిండు. తన చేత తను వండుకుంటాడు, డాల్నాయుడు తన తిండి తాను తింటాడు. ఒక రోజు గడిచింది, రెండు రోజులు గడిచింది. మా నాయన అయితే కొత్త మాల వెండి మీ తండ్రి ఇక్కడ రాడటన్నాడు. మా తండ్రి రాకుండా రాకపోయా, ఎలా ఉన్న కోపం మా తండ్రికి రేపు ఉంటుందా అనుకున్నారు ఇద్దరు కొడుకులు. మూడొద్దుల పిట్ట పెట్టాలనా, మూడొద్దుల పిట్ట పెడితే కొడుకులు పిట్టకాడి వేయండి. డాల్నాయుడు అనుకున్నాడు, పిట్టకాడి నేను పోతా, అవ్వగండ్రం ఇస్తే పాపకార్యం ఉండి ఉంటది, దాని ముఖం చూస్తే పిడత, నేను పిట్టకాడికే పోను అని మూడొద్దుల పిట్టకాడికే పోలేదు. ఐదొద్దుల పిట్ట పెడితే ఐదొద్దుల పిట్టకాడికి పోలేదు. తొమ్మిది నాడు పిట్ట పెడితే తొమ్మిది నాడు పిట్టకాడికి పోలేదు డాల్నాయుడు. ఇక మా నాయన కోపం, మా నాయన మేము ఏం చేయాలి ఇప్పుడు అని ఇద్దరు కొడుకులు ఆనాడు పదకొండు కార్యకర్తలు చేసుకొని పదకొండో రోజు నాడు తల్లి శాంతమని పేరు మీద ఘనంగా మన పండుగ పండుగలు ఎత్తాయి. ఘనంగా మన పండుగలు పండుగలు ఎత్తాయి. తల్లి పేరు అతి ఘనంగా పండుగ చేసిండు. చెల్లెకు పేరు పెడదామంటే టైము సందర్భం కలిసి రాలే. ఎట్లా కలిసి రాలే? పదకొండు రోజులు అనేవి అవధ చెప్పింది. దినాలకు మళ్ళీ పదకొండు రోజులు అయింది. చుట్టే కదా, చుట్టూలో చెల్లె పేరు పెట్టలే. పేరు పెడితే ఇరవై ఒక్క రోజులు పేరు పెట్టాలి. ఇరవై రెండు రోజులు గడిచినాయి, పేరు పెట్టలే. ఆ చెల్లెకు పత్రతోటి పాలు తడుతా అంటే అంటే నలభై ఒక్క రోజు వచ్చిందో. ఆనాడు రామనంతటి వాడు రామనాయుడు అన్నాడు, తమ్ముడా భీమనాయుడా,
అన్నా రామనాయుడా?
మనకు ఆనాడు చెల్లె పేరు పెడదామంటే టైము సందర్భం కలిసి రాలి.
అవునే అన్నా,
పేరు పెడితే ఇరవై ఒక్క రోజునైనా పేరు పెట్టాలి, పేరు పెడితే నలభై ఒక్క రోజునైనా పేరు పెట్టాలి.
అవునన్నా,
ఇవాళ మన చెల్లె పెట్టి నలభై ఒక్క రోజు చెల్లె పేరు పెడదాం.
అవును
మన అయ్యా ఇగత్తడు ఆగత్తడు మనం అనుకున్నాం, మన నాయన రాలేదు.
రాలేదే.
అవతలి వాడు కొత్త బంగ్లా బతుకుతాడు మన నాయన.
అవు
మన అయ్యలేని పేరు మనం ఎట్లా పెడదాం?
అవు
మన ఇంటికి పెద్ద దిక్కే మన అయ్యా, కాబట్టి నువ్వు కొత్త బంగ్లా కాడికి పోయి నాయన ఇవాళ చెల్లి పేరు పెట్టాలి, మా ఇంటికి పెద్ద దిక్కు నువ్వు, నువ్వు లేని పేరు ఎట్లా పెడదామని తండ్రిని తీసుకురా.
అవును అవు అవు
దబ్బన అయ్యా రానంటే కడుపులో తల పెట్టు, తండ్రి గదం అట్టు కాదంటే అయ్యా కాళ్ళు మొక్కు.
పెడతా మొక్కుతా.
మన అయ్య కాళ్ళు మనం మొక్కితే మనం నాదానా?
మనకేమో నాదికే మన తండ్రి కదా.
మనకు నాదాను కాదు, మన తండ్రి మన ఇంటికి రావాలి.
అంతే.
ఆ తండ్రి కాళ్ళు మనం తీసుకురాకు.
అవునే అన్న, తీసుకొస్తా అన్నమాట. గిరిజన వాడు తమ్ముడు భీమనాయుడు. సరే అదే అన్నమాట పట్టుకొని తండ్రి బయటికి వెళ్ళిపోతున్నాడు.
హరినందానమ దేవరాజ రామ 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 రామ
ఓ దేవరాజా రామ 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 దేవ
వారి మేడలు వెళ్ళినాడు.
రామ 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 దేవ
తండ్రి పెట్టి తల అద్దం తన అనావతి చిన్నాడు భీమనాయుడు అచ్చారు తండ్రి కుర్చేసుకొని కూర్చొని ఉన్నాడు. నానా డాలు నాయుడా,
అరే భీమనాయుడా, ఏందిరా?
నాయనా గంత కోపం ఉంటే ఎట్టబత్తమే. తన కోపమే తన శత్రు, తన శాంతమే తన రక్షణ ఉన్నాడు. కోపం ఎప్పుడు పనికిరాదు నాన్న. గత కోపం ఉంటే భూమి మీద బతుకం. కానీ నాయనా
అరే భీమనాయుడా, ఎందుకంటే వచ్చినావు తెలిపాని కలగనా?
మా వస్తే రంధ్రం అంటే వాడు ముడకదే కుండలు ఎగిరినట్టు ఎగురుతాడు. మా వాళ్ళు వస్తే రంధ్రం మేము ఉంటే వాడు దుజ్జు ఎగిరినట్టు ఎగురుతాడు. లంచ కూడా రెండు బార్ల దిగే దుజ్జినట్టు అయ్యా.
ఎందుకంటే వచ్చినావు తెలిపాని కలగనా? ఎందుకంటే వచ్చినావు? ఎందుకంటే భీమనాయుడా?
నాయన నువ్వు తండ్రి కాదా, నువ్వు కొడుకులం కాదా? ఎందుకు వచ్చావంటే తండ్రి దగ్గర కొడుకులు రారా నాన్న. ఒక మాటని ఎందుకు వచ్చినా అన్నావు.
ఏం మాట?
ఖచ్చితంగా చెప్తానా, మా చెల్లె పుట్టాక పదకొండు రోజుల వరకు తల్లి ప్రాణమే కాబట్టి తల్లి చనిపోయినాక పదకొండు రోజుల కనుక ఇరవై ఒక్క రోజు సమయం సందర్భంగా అయితే పేరు పెడదామండి. కాబట్టి చెల్లె పుట్టి ఆడి నలభై ఒక్క రోజు కాబట్టి మా చెల్లె పేరు పెట్టాలి నాని నీ దగ్గరికి వచ్చాను నాన్న. నీ నోట మా చెల్లె పేరు పెట్టాలి బాబు. అయిన దానికి రా అతమా
ఎటు నా తండ్రి పోస్టిగా నేను ఎట్లా వస్తారా?
పాలకాడికి రావే నాన్న. ఎందుకు రావే?
మీరు రమ్మని నేను పోతా. అవ్వగా అనిపిస్తే పాపగారు ముందున్నది, దాని ముఖం చూస్తే పిడద్ద, నేను పిడద్ద, నేను రాను.
అప్పుడు అనుకున్నాడు, మరి నా అన్న చెప్పిండే తండ్రి కాలు మొక్కి తల తల పెట్టి తల తండ్రి కాలు మొక్కుతామని నాదు కాన్నాడు. నా తండ్రి కాలు మొక్కి తీసుకుపోయిన అనుకున్నాడు చిన్నాడు బియ్యం. నానా నాన్న నా తండ్రి నానా నాన్న నా తండ్రి
నాయనా
నీ కాలు మోకుతా నాయన,
నాయనా
నీ కాలు మోకుతా కడుపులో తల పెడతా నాయన, కాదంటే గర్వం నేను పట్టుకుంటా, నీ నోట చెల్లి పేరు పెట్టలేవా నారా, నీ నోట సెలే పేరు పెట్టలేవా. ఇక చెల్లంటే ఆడవిల్ల నారాయణ, ఆడవిల్ల ఉండాలి నారాయణ, చెల్లి అంటే కాదు నాన్న ఓ నాయన, నీకు కోపం ఎందుకు నారాయణ? కొడుకులు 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 అంటే కొడుకుల కన్నాక భూములు కొంటాం, జాగులు కొంటాం, బంగ్లాలు కడతాం, భవంతులు కడతాం. నువ్వు మంచాల పడ్డాం కొడుకులు పెళ్లి చేసినాక కోడళ్ళు వచ్చినాక రేపు రేపటికల్లా మంచాల పడితే నాలుగు గొద్దులు అరుచుకొని కొడుకుల సేలైతే కోడళ్ళ సేలైతావురా నాన్న. నాలుగు రోజులు సేవ చేయంగా వీడు ఎన్నడూ వస్తారో సేవ పాడు ఎన్ని రోజులు చేయాలి, ఎన్ని రోజులు వీడికి ఎత్తిపోయాలి అని నీ సావుకి ఎదురుస్తే కొడుకులు కోడలు రా నాన్న. నానరా నానరా నాన్న తండ్రి ఒక మాట బాబు ఒక మాట చెప్పోతున్నా, నీ సావుకి ఎదురిస్తే కొడుకులు అది అడవిలో మా సెలవు ఎత్తి బతికిన బతి ఒకరి బతికిన నాడు ఎత్తి ఏ రాజ్యం ఇచ్చో తెలియదు నాన్న. నువ్వు మంచాల పడ్డ మంచాల మా సెలకేరు పడింది, మా తండ్రి మంచాల పడ్డ అడ్డ అని మా తండ్రి ఎంత బాధపడతా భూములు తవ్వుకు ఉరికొచ్చి గిరిగిరి ఉరికొచ్చి నీ తలారేమో పోతుంది నాన్న, నువ్వెందుకైతే బాబు నీ తలింతమంటి పట్టింతమంటి పెళ్ళింతమంటి నువ్వు తాను చేయక ఎన్ని రోజులు అయ్యా నాన్న అని అయ్యా నీ మీద వాడు ఆ చెల్లె ఏడితే నానా నీళ్లు కాగబెట్టి వంపులు పెట్టి చేతుల మీద నిన్ను ఎత్తుకుపోయి వంపులో కూర్చుండి పెట్టి కన్న కొడుకు ఎట్లా తాను పోతుంది నీకు అట్లా తాను పోతుంది మా చెల్లి. తాను పోసిన చెల్లి అడవులకి ఓమాను అనిపేది, కన్న కొడుకు ఎట్లా బట్ట కడుతుంది నీకు అట్లా బట్ట కడుతుంది మా చెల్లెరా. బట్ట కట్టి చెల్లి చేతుల మీద నిన్ను ఎత్తుకొచ్చి నానా మంచాల నాను నిన్ను కూర్చుంటా పెట్టు. నీ ఇచ్చిన బట్టలు ఉంటే బట్టలు విండేస్తుంది మా చెల్లి, బట్టలు విండేస్తే చెల్లె నా తండ్రి ఎండు లక్షలు కానీ ఇది కదా వంటశాల పెట్టి ఉరికొచ్చి శారడు బియ్యం ఉడికిస్తుంది మా చెల్లె. అన్నం వండుకోను అన్నం వండుకొని పైన వేసుకొని నీ తలాపురిన కూర్చుని ఛాతి కొరిగించుకొని నాయన బిడ్డ చేత అన్నం తినవాలి, ఒక్కొక్క బుక్క మా చెల్లె తిని పెడుతుంది నీకు. ఇక నాలుగు రోజుల పాటు నిన్ను వాడుకోను మీ కట్టం అడుగుతాను, మీ బాధలు అడుగుతాను.
అది
ఆడ వెళ్ళాలంటే అర్ల కళ్ళే వాళ్ళు, మగ వాళ్ళు అంటే వాళ్ళు మూడు గుండే వాళ్ళు.
మా టే
నువ్వు తిన్న చూస్తారా తిన చూస్తారా అట్టట్ట పోతారు. అయ్య తినడా తినలేదా నా కొడుకులు చూసేటోళ్ళు కాదు.
ఆ
నీ కాళ్ళు మొక్కుతా నాన్న, నీ బాధ మంచను నానా, ఇక నీ నోట చెల్లి చెల్లె పేరు పెడితే, నీ నోట చెల్లె పేరు పెడితే బాటపడ్డ మా చెల్లి ఆడుకుంటా అంటే ఎవరైనా తెలిసే తెలియని వాళ్ళు పేరు పెట్టి పిలిచినప్పుడు ఇంత మంచి పేరు ఎవరు పెట్టి అని మా దగ్గరికి అడిగితే మన తండ్రి నీ పేరు పెట్టంటే మా చెల్లె సంబరపడితే రా అయ్యా.
నా నా లే పెడితే
నీ కాళ్ళు మొక్కుతా నాను, ఆ చెల్లె పేరే నాన్న, నీ పేరు పెట్టాలేవా ఇక నీకన్నా నానా మాకు పెద్ద బాపు, మాకు ఎవరున్నారు నాన్న.
రేయ్ భీమనాయుడా తాతేరి తవుడు పడకరా రామ రామ రామ. నాకు బిడ్డ లేదు పెద్ద లేదు రా రాము రామ. బిడ్డ లేదు పెద్ద లేదు రా రాము రామ రా. నా పెన్నం దక్కినాడు నా బిడ్డన్న దక్కింది. నా పెన్నం దక్కిన నా కొడుకులు నన్ను దక్కిండ్లు. నా భార్య దక్కినాడు నా కోడలు దక్కింది. వెల్ల వెల్లో కలవలరా రాము రాము. వెల్ల వెల్లో కలవలరా రాము రాము.
అరే అత్తారావురా, అరే ఓ లంచ కొడుక, ఓ బర్రె లంచ కొడుక, ఓ లప్ప లంచ కొడుక, బిందున్నట్టు అరే లంచ కొడుక బిందె ఆ లంచ కొడుకు చూడు.
చెప్పాలి ఏ రాను రా. ఆగో ఆగో ఓ దేశరాయపల్లి వినోది వాడు ముచ్చట. నేను అయ్యాను వాడు కొడుకును వాడు ఏం మాట్లాడతాను వినోది. బయలులంచ కొడుకాట లప్పలంచ కొడుకాట పందిలంచ కొడుకు ఇవేనా మాటలు?
అరే ఓ బామ్మారిది అత్త రారు, ఓ బామ్మారిది.
అయ్యనా ఆగో అత్తవారు బామ్మ ఇది ఏంది ముచ్చట ఇది? రే మనుషులు కనబడతలేరా?
అదేదిరా కాలు మొక్కే కడవ తలపెట్టా కలవ పట్టుకున్నా ఇన్ని రకాలుగా బతనకు రానన్నావు. అరే లంచ కొడుక అత్తారా రోక, అరే నువ్వు చచ్చినాడు కూడా మేము రావురా,
ఎవరు వచ్చినా
నువ్వు చచ్చినాడు మేము రాం.
పిచ్చి రాజ కొడుక, నేను చచ్చినాక నువ్వు అత్తను అత్తను నేను అప్పరిస్తాను రా. సత్యుడు సేమ కింద అవుతుంది మీద అవుతుంది. నువ్వు అత్తను అత్తవేవా అని అప్పరిస్తాను నేను.
అరే అరే నువ్వు చచ్చిపోయి ఆగిటుంటావు కదా, వాళ్ళు వీళ్ళు అంటారు.
రాకు రాకు చెప్ప.
అయ్యలారా మీ తండ్రి చచ్చిపోయింది గారే, మీరు ఓరయ్యా మీ తండ్రికి ఎవరున్నారంటే ఒకవేళ మంది మానానికి వచ్చా కానీ నీకు పేడ కట్టుడు బంద్.
పేడ కడతారా?
పేడ కడతావు నీకు?
అరే అంటే తురుకోలు కదా ఇంట్లో సమాధి చేసుకొని ఆ పూలదండ వేసి అల్లా అని ఎట్లా మొక్కుతారో, నేను చచ్చిపోతే పేడ కట్టక అట్లనే మా నాయన దేవుడు అని ఇంట్లో సమాధి చేసుకొని రోజుకొక్క కొత్త పూలదండ తెచ్చుకుంటా, నా కోరిక వేసుకుంటా, సమాధికి వేసుకుంటా, మా నాయన దేవుడు అని మొక్కుతారా?
నీ అబ్బని, నీ చిన్నవని, నీ పెద్దవని, నీ అక్కని, నీ చెల్లెని, లంజ కొడుక.
నీకు లేదా అక్కయ్యలే
అరే నాయ దేవుడు, ఓ రాసక్కరా నాయ దేవుడు అని నాయ నాట ఓడి దేవుడు అని ఇంట్లో సమాధి చేసి తురుకోలుగా రోజు పులదండ చేశాడు.
కాదా?
ముఖ్యంగా మొక్కుతా అనుకున్నారు. నీ అబ్బని చిన్నవని. అరే అట్టగారు ఒక మాట చెప్తానా, నువ్వు చచ్చిపోయి ఆకిట్టు ఉంటావు కదా, నీ పేడ కొట్టు బంద్ అంటే నువ్వు పట్టత్తు పొరకొట్టు కచ్చుడు ఖాయం, పొరక గుంజు కచ్చుడు ఖాయం, తుమ్మ పొరక ఆ పొరక ఆకిట్టేసుడు ఖాయం.
ఏమాటరా? తుమ్మ పొరక, తుమ్మ పొరక
ఆయన నీ గుత్తికి తాడు కట్టి, నీ కాలు గుత్తికి తాడు కట్టి గొరగొర గుంజు కచ్చి పొరక చేసిన ఖాయం.
ఏ గుర్తుకురావు
ఆ పొరక గుంజుకొని కుమ్మరొల్లవాడ, కురుమల్లవాడ, పుల్లల్లవాడ, అర్జెంతవాడ, శాలల్లవాడ, మంగళల్లవాడ, పటేళ్ళవాడ ఊరంతా దింపి ఈ చెర్లవారెత్తాం. చెర్లవారెత్తే ఈలగద్దలు బోలగద్దలు పిచ్చి కుక్కలు లెక్క తినాలి లంచ కొడుకు నిన్ను.
నన్ను గాయడు అంటే కొడక కుక్కలు నక్కలు అన్నెందుకు విక్క తింటాయి? ఒకవేళ నేను చచ్చిపోతే, ఒకవేళ నేను చచ్చిపోయేది ఉంటే రామ చక్కని తెచ్చ మరి డాల్ నైట్ చచ్చిపోయిందా అని, రామ చక్కని రాదు డాల్ నైట్ చచ్చిపోయిందా అని తెచ్చరాజు పిల్లలందరూ కలిసి నన్ను పువ్వుల్లో పెట్టి దానం చేస్తారు.
అక్కడ చూడు లంచ కొడుకు వాడు రాగాలు పట్టి లంచ కొడుక, నీ అబ్బాయి, నీ అక్క, నీ చెల్లె, నీ పెద్దవని ఒక్క లంచ కొడుక పెద్ద మండుతాను దెబ్బ దెబ్బ లంచ కొడుకు. మీరు రానంటాడు, రాకుంటే రాకపోయా, మీరు రాకుంటే మా చెల్లి పేరు రాగుతా, మా నోట మాకు నచ్చ పేరు పెట్టుకున్నామని వెనక మరి సమయాన్ని పోతాది. రామ రామనే రామ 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 ఇయా భవనాల రామ రామ ఇయా భీమరాయుడు వచ్చినాడు రామ రామ.
పద్మ చాదమా బుజ్జి పద్మ చాదమా
వెనుక మరి చిన్నవాడు భీమనాడు తన అన్న పేరుకి రావచ్చనా అన్నా రామనాయుడ
తమ్ముడా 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 భీమనాయుడు మన తండ్రి డాల్ నాయుడు ఏడు తమ్ముడు తమ్ముడా భీమనాయుడా నా తమ్ముడా తండ్రేడు తమ్మి
తండ్రి అత్తలేడే, అత్తలేడా అన్న.
వస్తలేడా? గద పట్టుకోమన్నా కాదురా, కడుపులో తలబెట్టమన్నా.
గదవ పట్టుకున్నా, కడప తలబెట్టింది, కాళ్ళు కూడా మొక్కింది.
అయ్యే కాళ్ళు మొక్కు అని కాళ్ళు మొక్కితే
నా కాళ్ళెందుకు మొక్కుతానురా, నేను రాను రానని నన్ను పెడిగి పెడి దెబ్బలు కొట్టిండే మన నాయన.
అయ్యరా తమ్ముడా రా నా తమ్ముడు, అయ్య చేత దెబ్బలానా వడ్డావా, తల్లితోటి దెబ్బలాను వడ్డావా, తమ్ముడు భీమనాయుడా భీమనాయుడా, తమ్ముడా భీమనాయుడా, తండ్రితోటి దెబ్బలు పడ్డారు నువ్వు బాధపడకు, మనకయ్య కాదా మనం కొడుకులము కాదా. అయితే తండ్రి నిన్ను కొట్టిండు.
కొడితే నేను ఒక మాట అన్నా, అరే లంచ కొడుక నువ్వు తెచ్చాడు, నువ్వు అయ్య లంచ కొడుక, ఆ గిట్ల అన్న అయ్య లంచ కొడుకు నువ్వు కట్ట, అరే లంచ కొడుక ఆ నువ్వు తెచ్చినాడు నేను రావని చెప్పు.
ఎవరు నాన్న? మరి ఏం లాభకరత్తానేవరా? అక్కడ ఇట్లా చెప్పినావు శాంపిల్ అన్నట్టు ఇది. అయ్యేది వచ్చినాడు రాకుంటే మళ్ళీ ఏం చేస్తావురా?
రాకుంటేంద్రా నువ్వు రాకుంటే రామసక్కర్రా తెచ్చిన ఎవరో ధర్మంగా దానం చేస్తాడు. అరే ధర్మంగా దానం చేస్తారు కాదా, ఒకవేళ మీ అచ్చన నీకు పేడ కట్టు బస్ అయ్యకే అయ్య తెచ్చి ప్యాకెట్ ఉంటాడు కదా, అయ్య గుత్తికి తాడుగా కాలు గుత్తి
అయ్యక్క మళ్ళీ ఏం చేస్తావురా? ఏ తాడాగుద్దిరా మన అయ్య గుత్తికి బెల్టే కట్టాలి కానీ బెల్ట్ కట్టాలి మన అయ్య కానీ ఏ తాడాగుద్దిరా?
తాడు తెగిపోతాయి. అయ్యో
డాక్టర్లకే చైనా అంటారు లేకపోతే.
అవగట్ట కొరకు తుమ్మ పట్ట తుమ్మ పొరకు ఖాయం, పొరకు ఆకిట్టేస్తారు ఖాయం, అయ్య గుత్తికి తాడు కట్టి పొరకు చేస్తారు ఖాయం. ఊరంతా నింపి చెర్ల వారెత్తా అన్న చెట్టు కాటి పెట్టి చెత్త మాట్లాడచ్చింది.
తమ్ముడా అయ్యన్న మాట నీ కోపం వచ్చి చెట్టు కాడి పెట్టి షర్తు మాట్లాడినావా? తమ్ముడా భీమనాయుడా, తండ్రి చచ్చిపోతే ఇంటికి పెద్దన్న తండ్రి, తల్లి చచ్చిపోతే ఇంటికి పెద్దవానే తల్లి అన్నారు.
తల్లిలా
అయ్యను మాట అంటే అన్నను మాట అన్నట్టే. తమ్ముడా భీమనాయుడా, నా మాట మీద నీకు ఏమన్నా విలువ ఉంటే నాయనా, నాయనా డాల్ నాయుడా, నిన్ను ఆ మాట అన్నది నా తప్పైంది బాబా అని మన తండ్రి కత్తిరు మొకానా నువ్వు దండంబో పెట్టరాదు తమ్మి. నాయనా నిన్ను ఆ మాట నా కోపమాగలేక మాట అన్నా అని తండ్రి కత్తిరి మొగన దండం పెట్టరా.
అమ్మా తండ్రికి పర్వాలేదు అమ్మా. తండ్రికి వచ్చిన దండం పెట్టి ఆనాడు చిన్నవాడు భీమనాయుడు.
చిన్న బ్రేక్, చిటికలు వచ్చేస్తాం. ఎప్పుడు చూస్తూనే ఉండండి Rajanna Oggukatha యూట్యూబ్ ఛానల్ని. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ కొట్టండి, గంట కొట్టండి. అట్లనే మా ఇన్స్టా ఐడి.